ఏనుగు బ్రతికినా చనిపోయినా దాని విలువ మారదు అన్నట్టు ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నప్పటికీ తానెంత గొప్ప ఆటగాడినో నిరూపించుకున్నాడు David Warner. ఐపీఎల్లో సన్ రైజర్స్ జట్టు తరపున ఆడుతున్న వార్నర్ ఆటగాడిగా తన విలువ ఏంటో ప్రపంచానికి తెలియజేశాడు. అయితే ఐపీఎల్లో భాగంగా Kolkata Knight Riders తో జరుగుతున్న మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 181 పరుగుల స్కోర్ చేయడంలో David Warner చాలా కృషి చేశాడని చెప్పొచ్చు. 53 బంతుల్లో 9 ఫోర్లు 3 సిక్సర్ల సాయంతో 85 పరుగులు చేసి తానెంత విలువైన ఆటగాడినో మరోసారి క్రికెట్ నిపుణులకు, క్రికెట్ అభిమానులకు చాటి చెప్పాడు వార్నర్. ఇది వార్నర్ కు ఐపీఎల్లో 40వ హాఫ్ సెంచరీ. అంతేకాదు, ఐపీఎల్లో అత్యధిక హాఫ్ సెంచరీలు సాధించిన ఘనత వార్నర్దే కావటం విశేషం. మరొక వైపు KKR పై అత్యధిక పరుగులు సాధించిన జాబితాలో వార్నర్ టాప్ ప్లేస్ కూడా చేరుకోనున్నాడు. ఐపీఎల్లో KKR పై వార్నర్ ఇప్పటి వరకు సాధించిన పరుగులు 761 కాగా, ఈ క్రమంలోనే రోహిత్ శర్మ యొక్క 757 పరుగుల రికార్డును వార్నర్ అధిగమించాడు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ ఇన్నింగ్స్ ను David Warner, బెయిర్స్టోలు ఆరంభించారు. వీరిద్దరూ తొలి వికెట్కు 118 పరుగుల భాగస్వామ్యాన్ని సాధించారు. అయితే సన్ రైజర్స్ నిర్ణీత ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి 181 పరుగులు చేయగా, Kolkata Knight Riders 183 పరుగులు సాధించి గెలుపొందారు. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పరాజయం పాలైనప్పటికీ David Warner ఆట తీరు అభిమానులను అలరించింది. ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నా కూడా వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా తనదైన శైలిలో దూసుకెళ్లిపోతున్నాడు వార్నర్. మ్యాచ్ ఓడిపోయినా కూడా వార్నర్ మాత్రం తనదైన ముద్ర వేశాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.